నమస్తే. ఇప్పుడైతే మనం Marri Rajasekhar Reddy అన్నగారితో ఉన్నాము, ఎవరైతే మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో. సో ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ గురించి. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎలా జరుగుతున్నాయి అంటారు అన్న?
మా పార్టీకు తిరుగులేని ఆధిక్యం వస్తుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు మాగంటి గోపీనాథ్ గారు, చనిపోయిన మాగంటి గోపీనాథ్ గారు గత మూడు పర్యాయాలు ఇక్కడ గెలిచి ఏ విధంగా అభివృద్ధి చేసినారో, మేము పోయినప్పుడు అపార్ట్మెంట్లలో, కాలనీలలో, బస్తీలలో వాళ్ళు మా కళ్ళ కట్టినట్టు చెప్తున్నారు. మేము ఆయన భార్యకు తప్పకుండా ఓటేస్తాం, ఎందుకంటే ఆయన అభివృద్ధి చేసిండు. కేసీఆర్ గారు హైదరాబాద్ని ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రో దాని గురించి కూడా చెప్పుకుంటుండ్రు. కేటీఆర్ గారు IT industry improve చేయడం మూలాన ఏ విధంగా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు వచ్చిండ్రో వాళ్ళు చెప్పుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా అఖండ విజయం మా సునీత మాగంటి గోపీనాథ్ గారు గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
ఇంకొకటి అన్న, ఇప్పుడు సునీత గారు ఉన్నారు కదా, సో మాగంటి గోపీనాథ్ గారికి ఇలా అవుతుందని ఎవరు ఊహించి ఉండరు. సో మాగంటి సునీత గారు కూడా ఊహించి ఉండరు ఇలా. సో ఆ బాధను దిగమింగుకొని మరీ క్యాంపెయిన్ లేకి వచ్చి ప్రచారం చేసుకుంటా అన్నీ చేస్తున్నారు కదా. ఇప్పుడు సునీత గారు వస్తే ఎలా మార్పు తెస్తుంది అనుకుంటున్నారు అన్న? అండ్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు కదా, సో మీ అందరూ వెనకాల ఉండి నడిపిస్తారా లేకపోతే ఎలా?
తప్ప తప్పండి. ఎప్పుడు కూడా ఒక రాజకీయ కుటుంబం అన్నప్పుడు గోపీనాథ్ గారు ప్రజా సంక్షేమం కోసం పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు కష్టపడుతున్నప్పుడు భార్యతోటి తప్పకుండా ఎవరైనా, ఇప్పుడు నేనైనా నా భార్యతోటి ఇలా మా నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అని మంచి చెడుల గురించి మాట్లాడుతుంటాం. ఆ అవగాహన, ఎవరు ఇంపార్టెంట్ లీడర్లు, ఎవరు నాయకులు, ఎవరు ఏ విధంగా పనిచేస్తుండ్రు, అది డెఫినెట్గా వాళ్ళ మధ్యలో చర్చ వచ్చి ఉంటుంది. దాంతో వాళ్ళకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎందుకంటే ఒక రా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇవాళ ఇందిరాగాంధీ జవహర్లాల్ నెహ్రూ ఉండే, జవహర్లాల్ నెహ్రూ బిడ్డకు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఎట్లొచ్చింది? వాళ్ళ తండ్రి నుంచి నేర్చుకునే బహుశా వచ్చిండొచ్చు కదా. అదేవిధంగా రాజీవ్ గాంధీ అయిండు, ఎట్లా అయిండు? ఆయన పైలట్ ఉండే, బట్ నేపథ్యంతో వాళ్ళు కూడా వచ్చిండ్రు. అదేవిధంగా ఇలా గోపీనాథ్ గారి భార్య కూడా తప్పకుండా ఇలా జూబ్లీ హిల్స్ ప్రజలకు ఏ విధంగా అయితే మాగంటి గోపీనాథ్ గారు పనిచేసిండ్రో సునీత గారు కూడా అదే విధంగా పనిచేస్తారని నేను భావిస్తున్నాను.
ఇంకొకటి అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ఎలా పాలిస్తుంది అంటారు? వాళ్ళైతే ఏవైతే స్కీమ్స్ ఇచ్చిర్రో వాటి గురించి ఏమంటారు అన్న?
దీన్ని నేనే ఒకటి అడుగుతా తమ్ముడు, నిన్నే అడుగుతా, నువ్వు చెప్పు. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు కానీ ఏమన్నా అమలు పరుస్తుర్రా? మీరే చెప్పండి ఒకసారి. ఇగో ఇది చేస్తుర్రు కదా అన్న, ఎందుకట్లా మాట్లాడుతున్నావు అని ఏదైనా ఉంటే నాతోటి చెప్పు. అట్లా ఉన్నాయా అట్లా నువ్వు చెప్పు తమ్ముడు. నీ పే ఏం చైతన్య చెప్పు, ఏమైనా ఉన్నాయా? మాకు తెలిసైతే ఏం లేవు. ఇప్పుడు నువ్వు ప్రభుత్వంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయిపోయింది. రెండు సంవత్సరాల హైదరాబాద్ ప్రజలకు ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టించినవా? ఇక్కడ ఒక్క పెన్షన్ ఇచ్చినవా? మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నారు, ఇచ్చిండ్రా? మరి ఏ విధంగా? ఇంకోటి, హైదరాబాద్ చుట్టుముట్టు ప్రాంతాలలో ఒక్క ప్రాజెక్ట్ అన్నా మీరు చేసిండ్రా? మరి ఏమి చేయకుండా ప్రజలు మిమ్మల్ని ఎట్లా ఎన్నుకోవాలి? ఇప్పుడు మేము కూడా చెప్పేది అదే. ఇప్పుడు ఇవాళ అజరుద్దీన్ని మినిస్టర్గా తీసుకున్నారు. ఇన్ని రోజులు ఒక మైనారిటీ నుంచి ఒక మినిస్టర్ కూడా లేడు. ఇలా ఈ ఎలక్షన్లలో అది కూడా జూబ్లీహిల్స్లో ఎక్కువ శాతం అంటే ఓ థర్టీ థర్టీ ఫైవ్ శాతం ముస్లిమ్స్ ఉన్నారనే భావనతోటే నువ్వు ఆగమేఘాల మీద ఇలా ఒక ముస్లింని నువ్వు మినిస్టర్ని చేసిన, మాకు ఆయన చేయడంలో అభ్యంతరం లేదు. బట్ ఈ నేపథ్యంలో చేయడం మేము చెప్తున్నాం. అంటే ఏ విధంగా ప్రజలను మోసం చేస్తుందో మీరు తెలుసుకోవాలి. ఇప్పటి నుంచి మీరు ఇవాళ సునీతను గెలిపిస్తే, సునీత మాగంటి గోపినాథ్ గారిని మీరు గెలిపిస్తే ప్రజలకు కూడా నా విన్నపం ఏంటంటే, పేదింటి ఆడపిల్లలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి, మన పెన్షన్లు నాలుగు వేలకు పెరుగుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో వాళ్ళు అన్ని భయభక్తులతోటి చేస్తారని మేము భావిస్తున్నాం.
ఇంకొకటి అన్న, ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ గురించి ఏమంటారు? చాలామంది ప్రజలు కాంగ్రెస్ ఏదైతే ఉందో రౌడీ షీటర్కి టికెట్ ఇచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమంటారు అన్న?
ఇప్పుడు మేం చెప్పడం కాదు, మీరు ప్రజలను అడగండి, అదేవిధంగా పోలీసు వాళ్ళని అడగండి, ఎవరి మీద కేసులు ఉన్నాయి, ఎవరిని బైండ్ ఓవర్ చేసిర్రు. ఇవాళ వాళ్ళ నాన్ననే బైండ్ ఓవర్ చేసిర్రు కదా, వాళ్ళ కుటుంబంలో పెద్దనే బైండ్ ఓవర్ చేసిర్రు కదా, దాని అంటే అర్థం ఏంటి? సో వాళ్ళు అటువంటి వ్యక్తికి మనం రేపు ఓటేసి మనం గెలిపించుకుంటే మనకు ఏ విధంగా ఇక్కడ ప్రజాపాలన అంటుండ్రు, ఈ రౌడీల పాలన చేస్తారా, ప్రజాపాలన ఉంటుందా అని ప్రజలు ఆలోచించాల్సిందిగా కోరుతున్నారు.
హైడ్రా గురించి ఏమంటారు?
చూడండి, హైడ్రా గురించి చెప్పేటప్పుడు నేను ఒక ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ప్రత్యేకంగా. ఇప్పుడు ఎన్నో ఏళ్ల నుంచి పేద ప్రజలు ఎక్కడెక్కడనో మన తెలంగాణ వివిధ ప్రాంతాల నుంచే కానీ, ఆంధ్ర వివిధ ప్రాంతాల నుంచే కానీ ఇక్కడికి వచ్చి హైదరాబాద్ క్యాపిటల్ సిటీ ఇక్కడికి వస్తే మా జీవితం బాగుపడుతుందని చెప్పి ఇక్కడ వచ్చిండ్రు. బట్ ఇక్కడ ఉన్న జీ జీవన ప్రమాణాలను చూసుకొని వాళ్ళకి ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఏది చేసుకోవాలన్నా వాళ్ళకు ఒక రకమైన ఇబ్బందులు ఉంటుండే. కాబట్టి ఏ గవర్నమెంట్ జాగాలనో, ఏ పార్క్ జాగాలనో, ఏ నాలా మీదనో వాళ్ళు ఇల్లు చిన్న చిన్న ఇళ్ళని యాభై గజాల ఇల్లుని అరవై గజాల ఇల్లుని కట్టుకునరు. అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితమో, పది సంవత్సరాల క్రితమో, ముప్పై సంవత్సరాల క్రితమో కట్టుకున్నారు. కట్టుకొని సడన్గా నువ్వు అది ప్రభుత్వ భూమి, ఇది చెరువు భూమి, ఇది ఫారెస్ట్ భూమి అని వచ్చి కూలగొట్టడం ఏ రకంగా భావ్యం? సరే, నువ్వు ఆ విధంగా ఒక్క అధికారినన్నా నువ్వు దండించినవా? ఒక్క అధికారి మీదన్నా కేసు పెట్టినావా? అంటే ఎందుకంటే ఒక ఎంఆర్ఓ ఒక ప్రాంతానికి ఎంఆర్ఓగా వస్తే అదానికి ఒక బుక్లో ఉంటుంది, ప్రభుత్వ భూమి ఇంత ఉంది, ప్రభుత్వ భూమి నువ్వు ఎంతవరకు నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకున్నావు, మళ్ళా ఇంకో ఎంఆర్ఓ వచ్చినప్పుడు తిరిగి ఎంత ఇచ్చినావు, అంటే ఆక్రమణకు గురి కాకుండా ఏమి ఇచ్చినావు. మరి ఆక్రమణలకు గురైనప్పుడు ఆ ఎంఆర్ఓ నువ్వు ఏమంటున్నావు? రిటైర్ అయితే కూడా రిటైర్ అయిన వాళ్ళని కూడా తెప్పించి ఇవాళ నువ్వు శిక్షించాలి. నువ్వు పేద ప్రజలను శిక్షించే ముందు నువ్వు ఎవరైతే అధికారి ఆ ఆక్రమణలకు కారణమైనరో వాళ్ళని ఫస్ట్ శిక్షించు. అంటే ప్రజలకు న్యాయం చేయాలి కదా. ఇప్పుడు నువ్వు ప్రభుత్వ భూములు అధికారులు పట్టించుకోరు. ఇవాళ కూడా మా దగ్గర యథేచ్ఛగా యుఎల్సి ల్యాండ్లని కబ్జా పెడుతున్నారు, దాన్ని పట్టించుకోరు. రేపు హైడ్రా వచ్చి మళ్ళీ కూలగొట్టడం ఏ రకంగా భావ్యం చెప్పు. సో ఇటువంటి చర్యలు మీరు చేపట్టొద్దు అనేది మేము కోరుతున్నాం.
ఇంకొకటి అన్న, ఇప్పుడు మాగంటి సునీత గారు ఇప్పుడు వస్తే ఎమ్మెల్యేగా సో ఎలా అభివృద్ధి చెందుతుంది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను మీకు ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా చెందుతుందంటే, గతంలో మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు మీరు ఏ విధంగా అభివృద్ధి చెందిందో మీరు చూసిండ్రు. మా ప్రభుత్వ పెద్దలు ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి హైదరాబాద్ని చేసిండ్రో మీరు చూస్తున్నారు. అదేవిధంగా ప్రజల కోసం తప్పకుండా మా సునీతమ్మ పోరాడి వాళ్ళకు ప్రజలకు అవసరమైన నిధులను కానీ ఏదైనా ప్రభుత్వంతో పోరాడి తెచ్చుకుంటుంది.